NYAYAM NEWS. డోన్ మండలం బొంతిరల్ల గ్రామం టి తిమ్మరాజు వారి పొలంలో టైం అయిపోయిందని ఉల్లిగడ్డలు కోసి గడ్డ పెట్టుకున్నారు. వారు ఎందుకు కోసినారు, వారి బాధ ఏమి అనేది వాళ్ళ మాటల్లోనే విందాం. హలో, మీ పేరు?
నా పేరు తిమ్మరాజు.
మీ ఊరు?
మా ఊరు వి బొంతిరల్ల, వెంకటాపురం బొంతిరల్ల.
ఎన్ని ఎకరాల పొలం వేసినారు?
ఇది 2 ఎకరాలు ఉల్లిగడ్డ వేసినాను.
2 ఎకరాలు. ఎంత పెట్టుబడి పెట్టినారు?
పెట్టి వచ్చి నాది 1,00,000 రూపాయలు అయింది పెట్టుబడి. 2 లక్షల రూపాయలు దాటింది. 1,10,000.
మిమ్మల్ని వాళ్ళు కొనమంటున్నారు, వాళ్ళు
కొనమంటున్నారు. అదే వాళ్ళు మేము మార్కెట్కి వేసుకొస్తామంటే వాళ్ళు అంగటోళ్ళు ఏమంటున్నారు అంటే మీదే వాళ్ళకి డబ్బులు తీసుకున్నాను ఇంటి దగ్గర నుండి మీరు ఒక 10,000 15,000 తీసుకొని ఇంటి దగ్గర నుండి ఖర్చులు కొంటే ఖర్చులు పెట్టుకోవాల్సిందే. మా కూడా కమిషన్లు, కాటా కమిషన్లు మా కూలీలకు కూడా ఇవ్వాల్సిందే, మీరు ఇవ్వాల్సిందే అన్నారు. అందువలన మాకు ఎక్కడ తోచక మాకు ఈ పరిస్థితి, మా రైతు బతుకు ఇట్ట అయిపోయింది. మేము ఏం చేసేది ఆలోచన చేయకుంది. ఏదో కూలీల మీద బాధ ఎటో కూలీలను తోలుకొచ్చుకొని కోపించుకొని కానీ ఎట్ట చేసుకున్నామంటే పరిస్థితి జరుగుతుంది. ఎట్ట మాకు ఎట్ట న్యాయం చేయాలో మీరే చేయండి. ఇంకా మీ గవర్నమెంట్ వాళ్ళు చేస్తారో మేము ఎవరు చేస్తారో మాకైతే అర్థం కాకుంది. కంపం బట్టి మాకు ఏం ఉండబుద్ధి కాదు, తోటలో కూడా ఉండబుద్ధి కాకుంది.
ఇంచుమించు ఎంత పెట్టుబడి పెట్టింటావన్నా?
నాది 2 లక్షలకి 1,10,000 అయింది నాది పెట్టుబడి.
ఆ, ఆ.
వారం వచ్చి చెప్పాలి వాళ్ళైతే మనం ఏదో మనం బట్టి చెప్పినారు వాళ్ళు.
పంట సమయం అయిపోయిందని కోసినావు అంతే.
కోసేసిన అంతే, టైం అవుతుంది కదా మనకి అని అనుకుంటా.
ఆ.
మార్కెట్కి ఫోన్ చేస్తున్నా, మార్కెట్ వాళ్ళు మీ ఇష్టం మీరు తెచ్చుకొని కూడా మీరు డబ్బులు తెచ్చుకోండి, కమిషన్లు మా వాళ్ళకి ఇవ్వాల్సిందే, మీరు కూలీలు కాటా అన్ని కమిషన్లు ఇవ్వాల్సిందే అన్నారు. అని అర్థం చెప్పారు, ముందే చెప్పినారు వాళ్ళు.
ముందే చెప్పినారా? ఆ.
మాకైతే మేమైతే ఒకవేళ
ఎన్ని రోజులు అయి కోసి ఇట్లా బయటనే ఉండబట్టి పంట?
ఇది బయట కాబట్టి పొద్దుకి వారం అవుతుంది.
వారం రోజుల నుంచి నానుతూనే ఉంది.
వారం పొద్దుంటే కూలీలు దొరక్క మాకు ఇది తిప్పలు పడుతున్నాం.
అవునా?
ఎట్లా చేసేది అర్థం కాక మా ఈ వర్షం మళ్ళీ వర్షం తోడవుతుంది కాబట్టి ఇంకా ఏం చేయనీకి లేదు.
ఆ,
ఎవరన్నా గొర్రెలు మేపుదామంటేనా ప్రజలు ఏమనుకుంటారని నేను మేపలేకున్నా, గొర్రెలు మేపలేకున్నా.
అదే.
విన్నారు కదండి, మన తిమ్మరాజు గారు పొలంలో వేసిన ఉల్లిగడ్డకి నష్టపరిహారం ఎట్లా కట్టిస్తారు, ప్రభుత్వాలు ఏం చేస్తారు, నాయకులు ఏం చేస్తారు, మాకు మీరే న్యాయం చేయండి అని చెప్పేసి నాయకుల మీద ప్రభుత్వం మీద ఆధారపడి చెప్తున్నాడు. మరి వాళ్ళకి ఏం న్యాయం చేస్తారో సచివాలయం ద్వారా, విఆర్ఓల ద్వారా గిడ్డంగులు ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ విధంగా అయినా సహాయం చేయాలని చెప్పేసి NYAYAM NEWS తరఫున మేము కూడా కోరుతున్నాం. NYAYAM NEWS reporter Madhu, Dhone.